కమటం బ్రదర్స్, కోడూరి బ్రదర్స్, పాత బజార్ భక్త బృందం ఆధ్వర్యంలో వినాయక నవరాత్రులు ఘనంగా ముగించుకొని మంగళ వాయిద్యాలతో, జానపద నృత్యాలతో, ఒగ్గుడోలు విన్యాసాలతో, ఓంకార ధ్వజంతో, పంచముఖాంజనేయ స్వామి ధ్వజంతో, భజన సంకీర్తనలతో హిందూ ఉత్సవ సమితి వేదిక వద్దకు పూజలు అందుకోవడానికి తరలి వస్తున్న 1వ నెంబర్ పాత బజార్ గణనాథులకి స్వాగతం, సుస్వాగతం. టవర్ సర్కిల్లోని హిందూ ఉత్సవ సమితి వేదిక వద్ద కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు, నగర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, ఉపాధ్యాయ శాసన మండలి సభ్యులు, నగర ఉన్నతాధికారులు, హిందూ ఉత్సవ సమితి నాయకులు, విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ నగర అధ్యక్ష కార్యదర్శులు, నిర్వాహకులు స్థాపించినటువంటి మట్టి వినాయకుడికి నగర ప్రధాన పురోహితులు మండలపల్లి శ్రీనివాసాచార్య గారిచే నీరాజన పూర్వక మహాపూజలు ఘనంగా జరుపుకొని నిమజ్జనానికి తరలి వస్తున్న 1వ నెంబర్ వినాయకుడికి స్వాగతం, సుస్వాగతం.
ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి, దయచేసి ముందుకు సాగాలండి, దయచేసి ముందుకు సాగాలి, అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఉత్సవ సమితి అధ్యక్షులు బొప్ప శ్రీహరి గారు కూడా పూజలు చేయవలసిందిగా సూచన. హిందూ ఉత్సవ సమితి నాయకులు బొప్పు శ్రీహరి గారు కూడా 1వ నెంబర్ గణనాథులకు పూజలు చేయవలసిందిగా సూచన. ఒకసారి పాత బజార్ గణనాథులకు గట్టిగా పాత బజార్ గణేష్ మహారాజుకి రెండు చేతులు ఎత్తి చేయాలి. పాత బజార్ గణనాథులకి, పాత బజార్ గణేష్ మహారాజుకి, 1వ నెంబర్ గణేష్ మహారాజుకి. కొద్దిగా సైడ్ ఇవ్వాలండి, పూజలు చేయడానికి సైడ్ ఇవ్వాలి.
అదిగో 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 చూసి తరించాలంటే కనుల పండుగ జరుగుతున్నటువంటి కార్యక్రమం.
అద్భుత దీపకాంతుల్లో వెలుగుతున్నటువంటి పాత బజార్ గణనాథులకు స్వాగతం, సుస్వాగతం.
అశేష జనవాహిని, అశేష జనవాహిని, ఈ యొక్క జనవాహిని చూస్తా ఉంటే
సైడ్ ఇవ్వాలండి, సైడ్ ఇవ్వాలి, కొద్దిగా
ముందుకు రావాల్సిందే.
ముందుకు జరగాలి, కొద్దిగా మొత్తం కొద్దిగా సైడ్కి జరగాలండి.
దయచేసి తొక్కిసలాట అడ్డం మీకు ముందుకు రండి. ఎంతో ప్రశాంతమైనటువంటి వాతావరణం జరుపుకున్నటువంటి ఈ పండుగ దయచేసి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను. వాలంటీర్స్ అందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాం, ప్లీజ్.
నా భూతో నా భవిష్యత్తు, ఇంకెప్పుడు ఇలాంటి జరగవు జరగబోవు అనేటువంటి రీతిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని చూడడానికి
కొద్దిగా ముందుకు తీసుకోవాలి, పూజలు చేయడానికి కొద్దిగా ముందుకు తీసుకోవాలి.
అందరూ కూడా స్వాగతం సుస్వాగతం. దయచేసి ముందుకు ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం. మొదటి గణపతి యొక్క పూజ చేయడానికి మన మాన్యశ్రీ బండి సంజయ్ గారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సందర్భం.
శ్రీమాన్ శ్రీ గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు మరియు హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు బొట్టు శ్రీహరి గారు పూజ నిర్వహిస్తున్నారు. ఒకటో నెంబర్ గణనాథులకు మొట్టమొదటి పూజ నిర్వహిస్తున్నారు. జై బోలో పాత బజార్ గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర భగవాన్ కి, లంబోదర భగవాన్ కి జై. జై మాతా, జై జై మాతా, జై జై గీతా, జై జై గీతా. బోలో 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 భారత్ మాతా కీ, మాతా కీ, గణేష్ మహారాజ్ కీ, విఘ్నేశ్వర భగవాన్ కీ, లంబోదర భగవాన్ కీ
జై బోలో విఘ్నేశ్వర భగవానికి, జై బోలో గణేష్ మహారాజ్కి.
జై జై.
అమ్మో బయలునాడో గణపతయ్య, అయ్యో బయలునాడో గణపతయ్య,
అమ్మో బయలెల్లినాడే గణపతయ్య, అయ్యో బయలెల్లినాడే గణపతయ్య,
అమ్మో బయలునాడో గణపతయ్య, అయ్యో బయలునాడో గణపతయ్య.
అమ్మో బయలెల్లినాడే గణపతయ్య, అయ్యో బయలెల్లినాడే గణపతయ్య.
వాడవాడ తిరుగుకుంటూ మన వాడకొస్తుండు,
వాడవాడ తిరుగుకుంటూ మన వాడకు వస్తుండు,
వాడవాడ తిరుగుకుంటూ మన వాడకు వస్తుండు,
వాడవాడ తిరుగుకుంటూ మన వాడకు వస్తుండు,
వాడవాడ తిరుగుకుంటూ టవర్ వచ్చిండు,
వాడవాడ తిరుగుకుంటూ టవర్ సెల్కి వస్తుండు,
తిరుగుకుంటూ మన ఇంటికి వస్తుండు,
గడప గడప తిరుగుకుంటూ మన గల్లీకి వస్తుండు,
గడప గడప తిరుగుకుంటూ మన గల్లీకి వస్తుండు, మన ఇంటికి వస్తుండు.
గడప గడప తిరుగుకుంటూ
అమ్మో బయలునాడో గణపతయ్య, అయ్యో బయలునాడో.
అమ్మో బయలునాడో గణపతయ్య, తండ్రి బయలునాడో గణపతయ్య. పార్వతమ్మ పుత్రుడట సిద్ధి వినాయకుడు, పార్వతమ్మ పుత్రుడట సిద్ధి వినాయకుడు, సిద్ధి వినాయకుడు, బుద్ధు వినాయకుడు,
వినాయకుడు, బుద్ధి వినాయకుడు,
సిద్ధి వినాయకుడు, బుద్ధి వినాయకుడు.
బయలెల్లినాడో గణపతయ్య, అయ్యో బయలెల్లినాడో గణపతయ్య,
అమ్మో బయలునాడో గణపతయ్య, తండ్రి బయలునాడో గణపతయ్య.
అమ్మో బయలెల్లినాడో గణపతయ్య, తండ్రి బయలెల్లినాడో గణపతయ్య.
అమ్మో బయలునాడో గణపతయ్య, తండ్రి బయలునాడో గణపతయ్య.
జయ విఘ్నేశ్వర భగవానికి.
జై బాలగణనాథులకు స్వాగతం సుస్వాగతం. కారు పైన విఘ్నేశ్వర స్వామిని పెట్టుకుని అలంకారంతో
బాలగణేష్కు స్వాగతం సుస్వాగతం.
బాలగణేష్కు స్వాగతం సుస్వాగతం.
గణేష్ ఉత్సవ సమితి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ కరీంనగర్ స్వాగతం సుస్వాగతం. అంగరంగ వైభవంగా 2 రోజులుగా పూజలు
ఆదిమూలం విద్యాసాగర్ గారు విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి జిల్లా వారు పూజలు నిర్వహిస్తున్నారు.
జయ బోలో గణేష్ మహారాజ్కి
బాల గణేష్ కు ఆదిమూలం విద్యాసాగర్ విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి పూజలు నిర్వహించారు. వారికి స్వాగతం సుస్వాగతం బాల గణేష్ కు.
జై బోలో గౌరీ శంకర్ భగవానికి.
మరో బాలగణనాథులకు స్వాగతం సుస్వాగతం. చిన్న గృహంలో స్వామివారి నవరాత్రులు జరుపుకొని తమ కారుపై ఆ సిద్ధి వినాయకుణ్ణి పెట్టుకొని నవరాత్రి ఉత్సవాలు జరుపుకొని హిందూ ఉత్సవ సమితి వేదిక వద్దకు చేస్తున్నటువంటి ఆ బాల గణేష్ కుటుంబ సభ్యులకు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నది హిందూ ఉత్సవ సమితి, విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్.
కరీంనగర్ జిల్లా బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ తోట ప్రదీప్ కుమార్ గారు మార్గదర్శనం చేయవలసిందిగా కోరుతున్నాము.
తోట ప్రదీప్ గారు ఈ కారు వెళ్ళిన తర్వాత కారు స్లోగా ఎప్పుడైనా తొందరపడకండి, కొద్దిగా వెనక్కు జరుపుకుంటూ వెళ్ళాలండి భక్తులు, కొద్దిగా వెనక్కి జరగండి. అల్కాపూరి కాలంలో గత 9 సంవత్సరాలుగా 9 రోజులుగా నవరాత్రులు జరుపుకొని తమ కారుపైనే అద్భుతంగా గొడుగు అలంకారంలో వస్తున్నటువంటి బాల గణనాథులకు స్వాగతం సుస్వాగతం.
విశ్వ హిందూ
విశ్వ హిందూ
బజరంగ్ దళ్ విభాగ్ కన్వీనర్ తోట ప్రదీప్ గారు మరియు బీజేపీ నాయకులు బేతి మహేందర్ రెడ్డి గారు పూజ నిర్వహించాల్సిన సూచన. అన్న ముందరికి వచ్చిన వాళ్ళు చేయండి, ముందరికి వచ్చిన వాళ్ళు చేయండి.
జయ బోలో విఘ్నేశ్వర భగవానికి. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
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 అల్లరి చేయగమాని నువ్వు ఆరగించగారారా.
అల్లరి చేయకమాని నువ్వు ఆరగించగలరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
బుగ్గన చుక్కాలెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
బుగ్గన చుక్కాలెట్టి నీ కనులకు కాటుక పెట్టి.
మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
సదస్సు
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి నీ కళ్ళకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్క పెట్టి నీ కళ్ళకు కాటుక పెట్టి,
నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం.
కనక సూరి తిలకము చిరునవ్వులు చిందే అదరము.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం.
నుదుటన కస్తూరి తిలకము చిరునవ్వులు చిందే అదరము.
మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసినరారా.
మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా.
మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసినరారా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
బోలో సీతారామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. జై మాతా, జై జై మాతా. భారత్ మాతా కీ. కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, కాళ్ళకు గజ్జలు కట్టినవాడా, నడుముకు నాగులు చుట్టినవాడా, నాగులు.
స్వదేశీ జాగరణ స్టేట్ కన్వీనర్ దుబ్బా హరీష్ బాబు గారు మార్గనిర్దేశనం చేస్తారు. ముందుకు
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
బోలో విఘ్నేశ్వర మహారాజ్ కి, పవన్ హనుమాన్ కి, బజరంగ్
జై జై.
బలికి
జై భారత్ మాతా కీ, హిందూ రాష్ట్ర కీ.
సోదర సోదరీమణులారా, మిత్రులారా, బాల బాలికలందరికీ కూడా ఈ యొక్క శుభ సందర్భంగా అందరికీ నమస్సుమాంజలు. ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు, గమనిస్తున్నారు, గత 20-25 డేస్ నుంచి కూడా మన భారతదేశం పైన ముఖ్యంగా అగ్రరాజ్యమైనటువంటి అమెరికా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది. టారిఫ్ కస్టమ్స్ ఏదైతుందో టారిఫ్ సుంకాలు 50% చేయడం అనేది మన యొక్క ఆర్థిక వ్యవస్థ మీద ఒక దెబ్బకొట్టే ప్రయత్నము. మన డెడ్ ఎకానమీగా మన అందరినీ కూడా, భారతదేశ పౌరులందరినీ కూడా, 145 కోట్ల జనాన్ని కూడా ఒక రకంగా ప్రజలందరినీ కూడా అవమానపరిచే విధంగా ఒక అగ్రరాజ్యమైనటువంటి అధినేత అధ్యక్షుడు గారు అది మనకు అందరికీ తెలిసిన విషయము. ఇప్పుడు ముఖ్యంగా మనందరం కూడా చేయాల్సింది స్వదేశీ యొక్క ఉత్పత్తులే వాడాలి, వోకల్ ఫర్ లోకల్ అనేటువంటిది మనకు మన ప్రధానమంత్రి గారు సూచించారు. అంతేకాకుండా మీరు మీ మీ యొక్క ఉన్నటువంటి ప్రదేశాల్లోనే దొరికేటువంటి వస్తువులు వాడదాం, ప్లాస్టిక్ ని నివారిద్దాం. ప్లాస్టిక్ నివారించడం వల్ల క్యాన్సర్ ని మనం నిర్మూలించినట్టు అవుతుంది, పర్యావరణాన్ని రక్షించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఉమ్మడి కుటుంబాల్లో మనం దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేద్దాం. కుటుంబాలు విచ్ఛిన్నం కాకూడదు. అందరూ కూడా ఆరోగ్యాన్ని మంచిగా కాపాడుకుంటూ స్వదేశీ ఉత్పత్తులు, ముఖ్యంగా ఈవెన్ ప్రతి విషయంలో కూడా స్వదేశీ పరిజ్ఞానాన్ని మనము పెంపొందించుకొని మన యొక్క అవసరాలను కూడా స్వదేశీ విషయాలు, స్వదేశీ వస్తువుల మీదనే అయిపోయేటట్టుగా మనం ప్రయత్నం చేసి రాబోయేటువంటి రోజుల్లో భారతదేశాన్ని మూడో పెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకుందన్నటువంటి విషయాన్ని మనము గమనించి ఆ సంకల్పాన్ని మనము ఖచ్చితంగా దాన్ని తీసుకుందాం. ఇది మంచి శుభదినము, మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన అందరికీ కూడా మీ అందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఇప్పుడు మన
భారత్ మాతాకే, భారత్ మాతాకే. ధన్యవాదాలు.
జై శ్రీరామ్. ఇప్పుడు మన బజరంగ్ దళ్ విభాగ్ కన్వీనర్, జోనల్ కన్వీనర్, 6 జిల్లాల కన్వీనర్ తోట ప్రదీప్ కుమార్ గారు మనకు మార్గనిర్దేశం చేస్తారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ మాతా కే, హిందూ రాష్ట్ర కే, పవనసుత హనుమాన్ కే, శ్రీరామ జన్మభూమి కే, ఛత్రపతి శివాజీ మహారాజ్ కే, మహారాణా ప్రతాప్ కే. జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గత 52 సంవత్సరాలుగా కరీంనగర్లోని నడిబొడ్డునటువంటి ఈ టవర్ సర్కిల్లో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క హిందూ సమాజాన్ని రక్షించే విధంగా ఈ దేశాన్ని తిరిగి మరి బానిసత్వంలోకి నెట్టకుండా దేశాన్ని ధర్మాన్ని రక్షిస్తూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ 2020 నుంచి 2026 సంవత్సరం వరకు 100 సంవత్సరాల యొక్క కార్యక్రమాల రూపకల్పనలో భాగంగా దేశాన్ని బలంగా తయారు చేయడానికి యువకులను తయారు చేస్తూ ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటుంది. అదేవిధంగా రాష్ట్రీయ స్వయం భాగమైనటువంటి విశ్వ హిందూ పరిషత్ ప్రారంభించి 61 సంవత్సరాలలో దేశవ్యాప్తంగా మతం మారినటువంటి హిందూ బంధువులందరినీ దాదాపు 60 లక్షల మంది హిందువులను తిరిగి హిందూ సమాజంలో హిందూ బంధువుగా మార్చడం జరిగింది. అదేవిధంగా సకల దేవతల నిలయమైనటువంటి గోమాతను వధిస్తున్నటువంటి సందర్భంలో 1975వ సంవత్సరంలో దేశవ్యాప్తంగా పూజ్య స్వామీజీల యొక్క పీఠాధిపతుల ఆధ్వర్యంలో గోరక్షణ ఉద్యమం చేపట్టి గోరక్షణ చట్టాన్ని పకడ్బందీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలని ఉద్యమిస్తే ఆ యొక్క పిలుపుతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గోరక్షణ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఇది విశ్వ హిందూ పరిషత్ యొక్క ఘన విజయంగా భావించాలి. అదేవిధంగా ఈ దేశం యొక్క ప్రముఖమైనటువంటి ప్రసిద్ధి అయినటువంటి దేవాలయాలపై ధ్వంసం చేసి కూలగొట్టిన సందర్భంలో తిరిగి హిందూ సమాజానికి ప్రతీక అయినటువంటి హిందువుల ఆరాధ్యమైనటువంటి రాముని యొక్క భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజాన్ని మేల్కొల్పడానికి విశ్వ హిందూ పరిషత్ 1984వ సంవత్సరంలో విశ్వ హిందూ పరిషత్ నేతృత్వంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామీజీలతోటి కరసేవ యొక్క పిలుపుతోటి 1990వ సంవత్సరంలో రామ మందిరాన్ని ధ్వంసం చేసి విదేశీ దురాక్రమణదారుడైనటువంటి బాబర్ యొక్క అక్రమ కట్టడాన్ని కూల్చే ప్రయత్నంలో కొటారి సోదరులైనటువంటి రామ్ కుమార్, శరత్ కుమార్ కొటార్లు ఆ యొక్క అక్రమ కట్టడంపై కాషాయ ఎగరడంతో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజము ఆ యొక్క గర్వంగా చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రెండో కరసేవలో భాగంగా 1991లో స్వామీజీ పిలుపుతోటి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా 20 లక్షల మంది ఆ యొక్క స్పోర్ట్స్ క్లబ్, ఢిల్లీలోని స్పోర్ట్స్ క్లబ్ యొక్క మైదానంలో ఇంత పెద్ద సంఖ్య రావడం ప్రపంచంలో జరగదు, జరగబోదు కూడా. ఈ యొక్క పిలుపుతోటి 1992 గీతా జయంతి రోజు ఆ యొక్క అక్రమ కట్టడానికి ధ్వంసానికి పిలుపునిస్తే కేవలం 18 గంటల్లో 10 లక్షల మంది రామభక్తులు అక్రమ కట్టడాన్ని నేలమట్టం చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజం యొక్క గెలుపును చూపించడం జరిగింది. అదేవిధంగా 2024 సంవత్సరం 500 సంవత్సరాల్లో రామ మందిరం కోసం హిందూ సమాజం పోరాటం చేస్తే.
Prompt engineers are getting paid 3 crore rupees in United States, and in India they are getting paid 17.5 lakh rupees on an average. What is a prompt engineer? Prompt engineer is
So we all have this feeling that the world is going through